Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు సుభాష్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, గత కొన్ని రోజులుగా మనం ఒక వ్యక్తి గురించి ఎక్కువగా వింటున్నాం, అప్పాజీ అని చెప్పి.
హ్మ్.
మల్లికార్జున ముత్యం ఆయన అసలు పేరు.
హ్మ్. హ్మ్.
బెంగళూరు ఆ సమీప ప్రాంతంలో అనుకుంటా ఆయన ఉండేది.
కర్ణాటకలో ఉంటాడు. అవును. అవును.
ఫేస్ చూడగానే ఒక మనిషిది, అది ఫోటో రూపంలో అయినా సరే డైరెక్ట్గా అయినా సరే, పేరు ఆయన మొబైల్ నెంబర్తో సహా చెప్తున్నాడని చెప్పి నిజంగా ఈయన మనకు దేవుడే పంపించిన మరొక రూపం, మనందరినీ అనుగ్రహించటానికి, మనందరి కోరికలు ఇబ్బందులు తీర్చడానికి అని చెప్పి చాలా మంది నమ్మిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కానీ మరికొంతమంది ఆయన ఫేక్, అసలు అదంతా కూడా ఒక ట్రాష్ అనే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అసలు ఏంటి ఆయన గురించి నిజంగా ఆయన నమ్మొచ్చంటారా? ఆల్రెడీ ఫేక్ అని చాలా వరకు తేల్చేశారని నేను అనుకుంటున్నాను. మీరేం చెప్తారు ఆయన గురించి?
హ్మ్. తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఎవరిని ఎవరు కూడా దీనిని వ్యక్తిగతంగా తీసుకోకూడదు. ఎందుకంటే నాకున్నటువంటి సమాచారం మేరకు, నాకున్నటువంటి తెలి మా అంటే నాకు దగ్గర ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళి అక్కడ చూసి వాళ్ళకు ఉన్నటువంటి అనుభవాలు నాతో చెప్పారు కాబట్టి ఆ విషయాలు అంశాలు దృష్టిలో పెట్టుకొని నేను మీకు చెప్తాను.
అలాగండి.
ఇక్కడ మల్లికార్జున ముత్య, ఆయన వయసు కేవలం ఇరవై మూడు సంవత్సరాలు మాత్రం, ఇరవై మూడు ఇరవై నాలుగు ఏదో ఉంటాయి. ఇక్కడ ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన గనక చూస్తే మనకు అర్థమైపోతుంది ఫస్ట్ పాయింట్. ఇక్కడ మొబైల్ నంబర్ చెప్పడము, ఒక మనిషి యొక్క పేరు చెప్పడం పెద్ద గొప్పతనం ఏం కాదు. ఒక మనిషి యొక్క ఆధార్ కార్డు కానీ, లేదు అంటే ఆ మనిషి యొక్క చిన్న విషయం మనం రాబట్టుకోవడము, మొబైల్ నంబర్, పేరు, ఫోన్ నంబర్ రాబట్టుకోవడం పెద్ద విషయం ఏం కాదు. ఇక్కడ అవి చెప్తే ఏదో దేవుడు నడిచేటటువంటి దైవంతో సమానం, కష్టాలన్నీ తీర్చేస్తాడు అని చెప్పి నమ్మి ఎవరైతే పోతున్నారో మూర్ఖులు అని అర్థం. రెండో పాయింట్ ఏంటి అని అంటే, అంటే నాకు అక్కడికి వెళ్ళి ఆయన అక్కడ చెప్పేటటువంటి వ్యక్తులు కూడా ఆయనకు సన్ని సాన్నిహిత్యంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదా అక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ ఆయన ఎక్కడెక్కడైతే ఆశ్రమం ఉందో అక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ అన్ని చోట్ల దాదాపు యాభై అరవై కెమెరాలు ఎప్పుడూ కూడా రన్ అవుతూనే ఉంటాయి.
కెమెరాలు ఉన్నాయి,
Three sixty five degrees move అయ్యేటట్టు కెమెరాలు ఉంటాయి, Rotated cameras.
రొటేటెడ్ కెమెరాస్.
అక్కడ ప్రతి ఒక్క వ్యక్తిని ఆయన ఆయన కానీ, ఆయన అనుచరులు కానీ, ఆయన టీం మెంబర్స్ కానీ అందరూ అబ్జర్వ్ చేస్తారట. చేసిన తర్వాత ఒక వ్యక్తి ఒక మూడు నాలుగు రోజులు అక్కడ ఉన్నటువంటి వ్యక్తిని మాత్రం పిలుస్తాడు తప్ప, ఇప్పుడు మీరు నేరుగా వెళ్ళి ఆయన కలుద్దామంటే ఎవరికి టైం ఇవ్వడట. ఒక త్రీ ఫోర్ డేస్ అక్కడ ఉన్న తర్వాత నీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అయిన తర్వాత మొత్తం అన్నీ తెలుసుకున్న తర్వాత అప్పుడు నీ ఇన్ఫర్మేషన్ ఆయన దగ్గరికి వెళ్తుంది. అప్పుడు నిన్ను మాత్రం పిలుస్తాడు తప్ప పక్కనున్న వాళ్ళతో కూడా మాట్లాడలేడు ఆ వ్యక్తి.
కాబట్టి మీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అయ్యిందనుకోండి, మీకు తెలియకుండానే మీ పేరు, మీ ఫోన్ నంబర్ చెప్పాడనుకోండి, మీరు ఆశ్చర్యపోతారు.
నిజంగా.
ఆ ఆశ్చర్యంలో మీకున్నటువంటి బాధలు చెప్తారు. ఆ బాధలు ఎస్ are no రెండు చెప్తాడు. అయితే ఎస్ అవుతుంది, లేకుంటే నో అవుతుంది. ఎస్ ఆ ఎస్ అన్న దానికి మీరు వెంటనే ఎస్ కాదు కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక వారం రోజులు పది రోజులు చూస్తారు. అయ్యో అప్ప చెప్పినా కూడా కాలేదని చెప్పేసి లైట్గా తీసుకుంటారు. ఇక్కడ ఏమవుతుంది, ఇదే ఇంపాక్ట్ అక్కడ కనిపిస్తుంది. మీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అయిన తర్వాత మిమ్మల్ని పిలుస్తాడు, మీ ఫోన్ నెంబర్ పేరు చెప్తాడు, మీ ఫోటో చూపెట్టినా కూడా అన్నీ చెప్తాడు.
ఓకే.
ఇప్పుడు ఒక ఆధార్ కార్డు ఉంటే మీ ఫోన్ నెంబర్ తెలుస్తుంది, మీ అమ్మ పేరు తెలుస్తుంది, మీ నాన్న పేరు తెలుస్తుంది, మీరు ఎన్ని వెహికల్స్ వాడుతున్నారో తెలుస్తుంది, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.
అవును.
అలా చాలామంది ఏం చేస్తారంటే, కొంతమంది అవన్నీ అవసరం లేదు, మీరు ఒక ఇద్దరితో కానీ ముగ్గురితో కానీ మీకు అక్కడ ఒక రెండు మూడు రోజులు ఉన్నారనుకోండి, ఇంటరాక్ట్ అవుతుంది. అయ్యో నేను చాలా దూరం నుంచి వచ్చాను, ఇట్లా హైదరాబాద్ నుంచి వచ్చానండి, నా పేరు విజిత అండి, ఇట్లా నాకు ఈ చిన్న సమస్యలు ఉన్నాయి అందుకే వచ్చానండి అని చెప్పి ఎవరికో ఒకరికి చిన్న బాధ చెప్పుకుంటారు, షేర్ చేసుకుంటారు, జరిగేటటువంటి విధానం.
ఖచ్చితంగా. అది ఖచ్చితంగా ఎక్కడికెళ్ళినా జరిగే విధానమే. అవును.
అవి ఏం చేస్తారు, ఆ చెప్పేవాళ్ళు అడిగేవాళ్ళు ఎవరు ఉంటారంటే ఆయన అనుచరులే ఉంటారు అక్కడ. ఆయన అనుచరులు ఆ సందేశాన్ని ఏం చేస్తారు, వాళ్ళకి తెలియదు అసలు అక్కడ ఒకరినొకరు పరిచయం లేనట్టుగా బిహేవ్ చేస్తారు, మీకు తెలియదు. పోనీ ఇంత శక్తి ఉన్నటువంటి వాడు వీడియో కెమెరా చూసి ఎందుకు భయపడతారు? కొన్ని ఛానల్స్ వాళ్ళు వెళ్ళారు, వెళ్ళిన తర్వాత వాళ్ళు వీడియో తీస్తారంటే వాళ్ళ దగ్గరికి వీడియో కెమెరాలు గుంజేసుకొని పలగ్గొట్టేసి నానా బీభత్సం చేస్తున్నారట.
అవును.
ఎవ్వరు కూడా అక్కడ వీడియోలు తీయడానికి వీలు లేదట.
అంటే అది మనం నెగిటివ్గా తీసుకోవచ్చు, వాళ్ళకి అది ఎక్కువగా అంటే చూపించుకోవడం ఇష్టం లేదు, అలా పాజిటివ్గా రెండు రకాలుగా కూడా ఆలోచించవచ్చు కదా గురువుగారు.
చూపించడం ఇష్టం లేనటువంటి వ్యక్తి Instagram, social media, Facebook, Twitter ఇవన్నీ అవసరం లేదు కదా మరి.
కానీ అంటే ఆయన గురించి పాజిటివ్గా మాట్లాడే వాళ్ళు చెప్పే ఇంకొక మాట ఏంటంటే, ఆయన ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించలేదు, ఏమీ తీసుకోలేదు, కాబట్టి ఆయన ఇవన్నీ చేయడం వల్ల ఆయనకు ఒరిగింది ఏంటి, అప్పుడు ఆయన తప్పు ఎలా అవుతాడు?
రైట్. ఓకే. ఒక రూపాయి తీసుకోలేదు. ఒక రూపాయి తీసుకోకుండా ఇంత వందల మందికి భోజనాలు పెట్టడం సాధ్యం కాదు కదండీ! ఇంత ఒక రూపాయి తీసుకోకుండా ఇల్లు కట్టించడము, ఆశ్రమాన్ని నడిపించడం సాధ్యం కాదని ధనమూలం ఇదం జగత్. డబ్బు లేకుండా ఒక రూపాయి కూడా ఎవరు సహాయం చేసేటటువంటి వ్యక్తులు లేనటువంటి ఈ రోజుల్లో ఇంత వ్యవస్థ ఎలా స్థాపించడం జరిగింది?
వాస్తవం.
ఇంత వ్యవస్థ ఎలా చేస్తున్నావు? దానికి వెన నువ్వు ముందర ఒక రూపాయి తీసుకోకపోవచ్చు. నాలుగు గోడల మధ్య ఎన్ని లక్షలు తీసుకుంటే ఎవరికి తెలుసు? తెలీదు కదా! కాబట్టి ఇవన్నీ జిమ్మిక్కులు, మ్యాజిక్కులు ఉంటాయండి. మ్యాజిక్ చేసే బాబాలు నమ్ముతారు గానీ, నిజం చెప్పే వాళ్ళని ఎవరు నమ్మరు కదండీ ఈ రోజుల్లో.
<laughs>
అలా ఉంటుంది. నేను ఆయన ఫేకా? ఆయన రియలా? నాకు సంబంధం లేదు.
అంతే.
నాకు తెలిసినటువంటి వారు ఈ రకంగా చెప్తున్నారు. నాకు తెలిసినటువంటి వాడు పాపం నాలుగు రోజుల నుంచి అక్కడే కూర్చున్నాడు. దోమల్లో, ఎండలో నానుకుంటూ, వర్షంలో తడుచుకుంటూ అనవసరంగా అక్కడ కూర్చొని నానా కష్టాలు పడ అతని దగ్గర ఎప్పుడు వెళదామనుకున్నా పక్క కంచెలు తోసేయడమే. తోసేసి ఉంటే ఉండు, లేకుంటే ఇక వేరే రకమైనటువంటి ప మాటలు మా పదజాలం వాడుతూ ఉంటే ఉండు, లేకుంటే వెళ్ళిపో. ఈ రెండు మాటలు చెప్తున్నారు.
అంటే ఇదంతా వింటుంటే మీరు చెప్పినట్టుగా అక్కడ వెళ్ళి చూయించుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఉన్నారేమో అనే మాట ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
హండ్రెడ్ అయితే దీంట్లో రెండు రకాల విధానాలండి. అయితే ఎవరు రాకపోతే వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకి చెప్తారు, చుట్టుపక్కల వాళ్ళు ఆశ్చర్యపోవాలని. రెండవది ఏంటి అని అంటే గనక మన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మనల్ని పిలిచినట్టుగా చేసి మన వివరాలు చెప్తారు. అంతే తప్ప పెద్ద నీ ఫో నీ పేరు, నీ ఫోను నంబర్ చెప్తే నీకు ఒరిగేదేమైనా ఉందా? నీకు జరగబోయేటటువంటి సంఘటనలు చెప్పు.
లేదు,
నీకు జరగబోయేటటువంటి ఇబ్బందులు చెప్పు.
వాస్తవం,
అమ్మా నీ భవిష్యత్తులో ఇలా జరగబోతుందమ్మా జాగ్రత్తగా ఉండని చెప్పి హెచ్చరించు. ఇలాంటివి చెప్తే ఏదైనా మనకు మంచి జరుగుతుంది తప్ప నీ పేరు, ఫోను నంబర్ చెప్తే నాకేమొస్తుంది చెప్పండి?
అంతే కదా.
కాబట్టి ఎప్పుడైనా
అంటే నమ్మాలంటే జనాలు ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్
చెయ్యాలి. ఈ ఈ ట్రిక్స్ వల్లనే కదండీ మీడియా అంత హైలైట్ చేస్తుంది. ఒక మ అంతెందుకు ఈ మధ్య కాలంలో మీరు గమనించండి. ఒక నాగకన్య అని చెప్పేసి ఒక ఫేక్ వచ్చింది. అందులోను ఎర్రవరంలో ఇంతకుముందు గతంలో ఒక చిన్న పిల్లవాడు భవిష్యత్తు చెప్తున్నాడని చెప్పేసి చాలా పబ్లిసిటీ చేశారు.
అవును
అలాగే ఈ మధ్య కాలంలో ఒక నేను నా నాగకన్యను, నేనే దేవతను అని చెప్పుకొని తిరిగేటటువంటి ఆ!
అవును భవ్య అనే అమ్మాయి.
ఆహ్, ఆమె వచ్చింది. ఇలా ఎంతమంది పుట్టుకొస్తున్నారండి. వీ వీళ్ళందరూ ఏంటంటే ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్టుగా ఒక్కసారిగా స్టార్‌డమ్‌కి వెళ్ళిపోతున్నారు.
<laughs>
ఫేక్ అని తెలియగానే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే తినడానికి తిండి కూడా గతి లేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ కూడా నిజం నిలకడ మీద తెలుస్తుంది. నిజం ఇవాళ కాకపోయినా రేపైనా బయటపడుతుంది.
అంతే, అవును.
కానీ ప్రజలు ఎప్పుడైనా కూడా ఒక మనిషి భగవంతుడు కాలేడు గుర్తుపెట్టుకోండి. మనిషి మనిషే. కాకపోతే అతను చేసే సాధన వల్ల లేదా అతను ఆచరించే దైవిక ఆరాధన వల్ల అతను ను చెప్పినటువంటి కొన్ని మాటలు నిజమవుతున్నాయి అని అనుకున్నప్పుడు మనకు కొన్ని సంఘటనలు జరుగుతాయి. కానీ ఈ వ్యక్తి మాత్రం ఇరవై నాలుగు సంవత్స ఇరవై, ఇరవై సంవత్సరాలు తపస్సు చేసిన వ్యక్తులే ఈ మధ్య కాలంలో చాలామంది ఏమీ తెలియక ఊరికే కూర్చుంటున్నారు. నిన్నగాక మొన్నొచ్చాడు. ఇరవై నాలుగేళ్ల అబ్బాయి. ఆ రకమైనటువంటి విధానాలు నిజం చెప్తున్నాడు. అబ ఆ మాత్రం తెలుసుకోలేనటువంటి వారా అండి?
అయితే అనుభవం వల్ల అయినా చెప్పగలగాలి, లేదంటే మీరు అన్నట్టు సాధన వల్ల అయినా చెప్పగలగాలి. ఆయనకు ఎటువంటిది ఉన్నట్టుగా మనకు ఎక్కడా కనిపించింది లేదు.
ఇక్కడ ఒకటి నే మీ మీ మీడియా ముఖం కూడా ఛాలెంజ్ చేసి చెప్తాను. నాకు నాలుగే ప్రశ్నలున్నాయండి ఆయనకు అడిగేటటువంటివి. నువ్వు సాధన చేస్తే నీకు పబ్లిసిటీ అవసరం. నీ ముంగటికి ఎవ్వరొచ్చినా సరే, ఆయన డైరెక్ట్ నేరుగా నేను వెళ్ళాను. ఆయన ముందర కూర్చోబెట్టి నువ్వు ఆయన గురించి చెప్పు, నమ్ముతారు. రెండో విషయం ఏంటి? నీకిష్టమైనటువంటి వాళ్ళనే పిలుచుకొని నువ్వు చెప్పడము అనేటటువంటి కరెక్ట్ ఎంచుకోవడం అనేది కరెక్ట్ కాదు.
ఎంచుకోవడం అనేది కరెక్ట్ కాదు.
మూడో విషయం ఏంటి? అన్నదానం చేయడం, ఇవన్నీ చేయడం ఆయన జేబు నుంచి పె ఎవరో మీలాంటి వారో, నాలాంటి వారో అక్కడ హుండీలో వేసినప్పుడు ఫండ్స్ ద్వారానో ఏదో ఒక వ్యవహారం నడుస్తుంది.
ఫండ్స్ ఏవో ఒకటి, అది ఎలా
ఇప్పుడు అది అది సరే ఇప్పుడు అన్న చాలామంది అక్కడ ఆయన మీద సాఫ్ట్ కార్నర్ ఏంటో తెలుసా అండి? భోజనం ఇంతమందికి భోజనం పెడుతున్నాడు కదండీ!
మంచిదే కదా, కడుపు నింపుతున్నాడు అందరికీ,
మంచిదే. నీ జేబులోకెళ్ళి ఏం పె ఇప్పుడు నేను ఒక ఆశ్రమం పెట్టానండి. నాకెవరో ఇస్తున్నారు. నేను భోజనం పెడుతున్నాను. అందులో నా గొప్పతనం ఏముంది? ఏం లేదు కదా!
అంతే కదా,
ఇక్కడ ఆయన గొప్పతనం కూడా ఏం లేదు కదా! ఎవరో ఇస్తున్నారు. దాంతో భోజనం పెడుతున్నారు. నాకు ఇచ్చేవాళ్ళున్నప్పుడు నేను వంద మందికి కాదు వెయ్యి మందికి పెడతాను.
వాస్తవం.
కాకపోతే ఇక్కడ ఏది నిజము, ఏది అబద్ధం అని తెలుసుకోవాలి.
నాలుగో పాయింట్ ఏంటి గురుగారు?
నాలుగో పాయింట్ ఏంటి అంటే నువ్వు ద- నడిచే దేవుడు అని అంటున్నారు కదా! అప్పాజీ అని అంటున్నారు. అప్పాజీ అంటే నాన్నగారు అని సంబోధిస్తారు కర్ణాటకలో. ఆహ్, అలా అప్పాజీ అని సంబోధిస్తారు. నేను ఒక గౌరవ స్థానంలో కూర్చోబెట్టారు కదా! నువ్వు ఒక గౌరవ స్థానంలో ఉన్నప్పుడు నువ్వు ఎంత మర్యాదగా ఉండాలి, ఎంత ఆహ్, ప్రజలకు ఎంత ఆదర్శంగా ఉండాలి, ఏ రకంగా నువ్వు నడుచుకోవాలి. సరే నువ్వు దేవుడు అయితావు, దేవుడు కాకపోయినా సరే నీకు ఒక జ్ఞానం ఇచ్చాడు, లేదా నువ్వు ఒక సాధన చేస్తావు, నువ్వు ఎంత వినయంగా ఉండాలి.
అవును.
గోడల మీదకెళ్ళి దుంకుతాడు, క్రికెట్ ఆడతాడు, అటు ఇటు హడావిడిగా ఏదో ఏదో అయిపోయినట్టుగా పరిగెత్తడం. ఆయన ఒక దగ్గర నిల్చుండి ఉండడం నేను ఇప్పటివరకు చూడలేదు. పరిగెత్తడం, పరిగెత్తడం, పరిగెత్తడం.
కోతిలాగా చంచలంగా తిరుగుతున్నాడా?
ఆ! అన్నీ ఆయన ఆయన మీరు ఒక్కసారి ఆయన యొక్క ఇన్‌స్టాగ్రామ్ గాని, ఆయన ఫేస్ ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది.
అవును, అవును, చూసా.
అప్పుడు ఆయన చ- ఆయన ఏదో హడావిడి అయిపోతున్నట్టు ఆయన ఒక దగ్గర నిల్చుండటం నేను ఇప్పటివరకు చూడలేదు. ఆయన దగ్గర కెమెరా పెడితే కదా ఆ కెమెరా పలగొట్టడమే ఆయన పని. ఎందుకంటే ఆయన ఫోటోలు, వీడియోలు తీయనివ్వడు. ఎందుకంటే నిజం తెలిసిపోతుంది అని భయం. ఇప్పటికీ కూడా నేను కొన్ని మీడియాలు ఛాలెంజ్ చేశాను. నేను వెళతాను, నన్ను తీ స్వయంగా ఒక మీడియా ముఖంగా వెళ్దాం, వెళ్ళి అక్కడ ఉండి వీడియో తీసుకో, మీడియాని లోపల అడుగు కూడా పెట్టనివ్వరు వాళ్ళు. ఏదైనా తీసుకుంటే దొంగచాటుగా తీసుకోవాలే తప్ప, అక్కడ మీడియా వచ్చిందండి మాకు ఇట్లా అప్పాజీ గారితో ఇంటర్వ్యూ కావాలి, ఆయన నిజమా ఫేకా అని తెలుసుకోవాలి అని అనుకుంటే ఆయన ఇంటర్వ్యూ కాదు కెమెరా ముందుకు కూడా రాలేడు.
అంటే ఆయన నిరూపించుకునే అవకాశం వచ్చింది కాబట్టి ఆయన ఆయన నిరూపించుకోవాలి ఇప్పుడు ఏదో ఒక మీడియా ద్వారా. ఖచ్చితంగా
అంతే హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నిరూపించుకు ఇప్పుడు ఆయన గురించి మాట్లాడడం వల్ల నాకు ఒరిగేది ఏం లేదు.
వాస్తవం.
ఆయన ఫేకా ఒరిజినల్ అయినా అయినా కూడా నాకేం ఈ- ఈ- ఈ ఒరిగేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కర్ణాటకలో ఉంది కదా, అక్కడ వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ ఆంధ్ర వాళ్ళే తప్ప కర్ణాటక వాళ్ళు ఒక్కడు కూడా ఉండడండి. అక్కడ లోకల్లో ఉన్నటువంటి వాళ్ళే ఆయన దగ్గరికి రావట్లేదు. ఎందుకు మన వాళ్ళు ఇంత ఎదు ఎగిరి ఎగిరి వెళ్తున్నారు, ఎగబడిపోతున్నారు అనేది అర్థం కాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎగబడిపోతున్నారు.
సరే ఫే ఫోన్ నంబర్ పేరు చెప్పడం వల్ల ఏం ఒరుగుతుందో నాకు తెలియదు.
హ్మ్.
ఒక మనిషి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఒక సెలబ్రిటీ వెళ్ళాడు అనుకో, ఆయన ఇన్ఫర్మేషన్ ఆటోమేటిక్గా ఎంతో కొంత జరుగుతుంది.
తెలుసు.
చాలామంది ఏమంటే ఎమ్మెల్యేలు వెళ్తున్నారండి, పెద్ద పెద్ద సినిమా స్టార్ సెలబ్రిటీలు వెళ్తున్నారండి.
హ్మ్.
అవును, ఒక సెలబ్రిటీ యొక్క మినిమం నాలెడ్జ్, మినిమం ఒక ఐడెంటిటీ ప్రతి ఒక్క గూగుల్లో ఉంటుంది. అది చెప్తే పెద్ద గొప్ప కాదు కదా. నీకు రాబోయేటటువంటి అవాంతరాలు చెప్పు, నీకు జరగబోయేటటువంటి నష్టం గురించి చెప్పు, లేదు నువ్వు మనిషి గురించి చెప్పలేదు, ప్రకృతిలో జరిగే వైపరీత్యాల గురించి చెప్పు, భూకంపాల గురించి చెప్పు, లేదా లేదు రేపు నీకు యాక్సిడెంట్ అవుతుంది అని చెప్పు, అప్పుడు మనిషి జాగ్రత్త పడతాడు.
హ్మ్. హ్మ్.
నీ పేరు ఫోన్ నెంబర్ తోటి నాకేం చేసిందయ్యా నాయన, అవన్నీ కూడా చెప్తున్నాను కదా, ఫేక్, హండ్రెడ్ పర్సెంట్ ఇది ఫేక్.
హ్మ్.
మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు మీరన్నట్టుగా పూటకొకరు పుట్టుకొస్తున్నారు పుట్టగొడుగుల్లాగా ఇలాంటోళ్ళంతా.
అవును, అవును, అవునండి,
జనాలు అసలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దో కూడా మీరన్నట్టు నిజమైన వాళ్ళనే నమ్మట్లేదు, ఫేక్ వాళ్ళని నమ్ముతున్నారు అని అంటే వాస్తవానికి వాళ్ళని తప్పు పట్టాలో లేదో కూడా అర్థం అవ్వట్లేదు.
అవును, అవును, అర్థమవుతుంది.
అసలు జనాలంతా ఒక క్లారిటీకి రావాలి ఫస్ట్. ఏదున్నా ఆ భగవంతుడు ఎలా నడిపిస్తే అలా మన ఆలోచన విధానాన్ని బట్టి వెళ్తుంది, కానీ ఇలాంటి వాళ్ళ వల్ల
ఇలాంటి ఇంకోటి, భగవంతుడు ఉన్నాడండి, భగవంతుడు లేడు అని కాదు.
ఉమ్.
కాకపోతే భగవంతుని నమ్మండి. ఇలాంటి వాళ్ళను అంటే ఇలాంటి ఫో- ఫోన్ నెంబర్ చెప్పడం, పేరు చెప్పడం పెద్ద విద్యేం కాదు. అది ఎవరైనా చెప్పగలుగుతారు. అది సాధన చేయడం వల్ల కూడా చెప్పగలుగుతారు. అలా చేయడం వల్ల ఏమీ లేదు. ఇది అంతా కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఈ వ్యక్తికి సమాచారం అందిస్తే ఆయనను ముందర పెట్టుకొని ఆయన అనుచరులు అందరూ కూడా రౌడీజం చేసి ప్రజల మీద నానా రకాల దూషణలు చేస్తున్నారు, నానా రకాలైన ఇబ్బందులు పెడుతున్నారు.
ఒక ప్లాన్ ప్రకారంగా.
ఒక్కొక్కడు మూడు మూడు రోజులు, వారం వారం రోజులు అక్కడే ఉండి పడిగాపులు కాసే ఆ వ్యక్తులకు చెప్పండి అయ్యా సమాచారము, ఏదైనా బాగుపడతారు. అంతేగాని నీ నాకు నీ గురించి తెలుసు కాబట్టి నువ్వే రావాలి, ఒక ఎమ్మెల్యే వచ్చాడు కాబట్టి అతను ప్రత్యేకంగా విఐపి ట్రీట్మెంట్ ఇవన్నీ అవసరం లేదు కదా.
అవును
నువ్వు అలా ఇస్తే బాబావి కాదు, సన్యాసివి కాదు, అసలు ఏమీ కాదు.
అవును.
నువ్వు నిజంగా ఒక నీ దగ్గర శక్తి ఉంటే గనక నువ్వు మీడియా ముందరికి వచ్చి నీ యొక్క ఈ అసలు ఏ ఏం చెప్పాలనుకుంటావు ఆయన నోటి ద్వారా చెప్తే అది తెలుస్తుంది.
ఏంటి?
నిజం ఇప్పటి కాకపోయినా నిలకడ మీద తెలుస్తుంది.
ఖచ్చితంగా తెలుస్తుంది.
అలా వెలిగినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ వాళ్ళు ఫేక్ అని చెప్పి మన మీడియా ముందే ఎన్నో రకాలుగా తెలిసినటువంటి సా సంఘటనలు ఉన్నాయి. ఇది కూడా ఎప్పుడు ఒకప్పుడు నిజం బయటపడుతుంది. నిజం తెలవనంత వరకు రాజు రాజే, నిజం తెలిసిందా రాజు కూడా దొంగగా నిలబడతాడు, దోషిగా నిలబడతాడు.
దొంగగానే. వాస్తవం మీరు అన్నది.
అదే
నిజంగా అంటే మంచి ఏంటి చెడు ఏంటి అనే గుర్తించే అవగాహన ప్రజల్లో వస్తే ఇలాంటి వాళ్ళు పుట్టుకొచ్చే పరిస్థితులు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది.
అవును, తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశం ఉంటుంది. నిజం కూడా తెలుసుకోవాలి. సరే, నిజంగా అయినప్పటికీ కూడా అది మనకు మేలు జరుగుతుంది, ఆయన దగ్గరికి వెళ్తే మనకు మంచి జరుగుతుంది అనేటటువంటి అవకాశాలు ఉంటే ఏం కాదు. నేను అక్కడికి ఆ ఫోన్ నెంబర్ చెప్తున్నాడు, పేరు చెప్- ఎలా చెప్తున్నాడు తెలుసుకోవడానికి కాదు, నీ భవిష్యత్తు ఏంటో తెలుసుకోవడానికి వెళ్ళు. అది ఒకవేళ నిజంగా జరిగిందా అంటే పర్వాలేదు, విశ్వసించినా తప్పులేదు.
అంతే.
కానీ ఇదంతా కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి అంతా కూడా చెప్పిన తర్వాత ఇది నిజమే అనుకుని నువ్వు భ్రమ పడిపోయావా, ఆ భ్రమలోనే మునిగిపోతావు. భ్రమ నుంచి బయటకు రండి, వాస్తవాల్లోకి రండి. అప్పుడు నిజమా అబద్ధమా ఒకసారి గుర్తించండి, మీరు పరీక్ష పెట్టండి. అప్పుడు ఆ తర్వాత నమ్మడమా నమ్మకపోవడమా మీకు భగవంతుడు విచక్షణ జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానంతో ఆలోచించి ముందుకు వెళ్ళండి.
ధన్యవాదాలు గురుగారు.